రొంపిచర్ల తంగేడు మల్లి కాలువ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ అరవింద బాబు నరసరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల నుండి తంగేడు మల్లి మేజర్ కాలువ పనులను నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చెదలవాడ అరవిందబాబు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎంతో పాటుపడుతుందని కాలువల ఆధునికీకరణ వలన రైతులకు ఎంతో ప్రయోజనకరమని కాలువలలో పేరుకుపోయిన మురుగును అదేవిధంగా తుమ్మ చెట్టు రబ్బర్ చెట్టు రిటర్నింగ్ వాల్స్ను చేయడానికి వంటి పనులను చేపడుతున్నట్లు తెలిపారు గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా పట్టించుకోలేదని కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత కాలువల ఆధునికీకరణ కొరకు నిధులను విడుదల చేసిన పనులను ప్రారంభించారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతగానో కృషి చేస్తున్నారని రాష్ట్ర ప్రధాన ఎంతో సుఖశాంతులతో ఉన్నారని రైతులకు ఇరవై వేలు ఆర్థిక సహాయం అందించనున్నారని పోలవరం నిర్మాణం అమరావతి నిర్మాణం చేపట్టినట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి నేతలు కార్యకర్తలు రైతులు సంబంధిత అధికారులు పాల్గొన్నారు లక్షణాలు నాగర్కర్ దయకరాలు కదా జంగిల్ కట్టకు అదేవిధంగా కాలువలు సీల్ చేయడం మరి సైడ్ వాల్స్ రిటైనింగ్ వాల్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం ఇవన్నీ కూడా మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా వైసిపి ప్రభుత్వంలో మరి కాలువలన్నీ కూడా పూడిపోయి మరి చింత చెట్లు మరి తుమ్మ చెట్లు రబ్బర్ చెట్లు అన్నీ పెరిగిపోయి మరి వాటిని ఆధ్వర్యం చేసుకోవడానికి జంగిల్ కట్టడం చేయడానికి దాదాపు నగరం మీద మీద దాదాపు నలభై లక్షల నలభై ఐదు లక్షల రూపాయలు మరి రైతులందరూ కూడా దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని కాలువలు బాగుంది కార్యక్రమాన్ని చేపట్టారు మరి వాళ్ళు చూస్తే ఇక్కడ రైతులందరూ కూడా రైతు సోదరులు రైతు కూలీలు వారందరూ కూడా కార్యక్రమాన్ని ఇచ్చినవి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది ఇప్పటి కుటుంబంలో ఎప్పుడు కూడా ఈ కాలువలు బాగు చేసుకోవాలి రైతులకు అండగా ఉండాలి రైతులు కన్నీ సంతోషాన్ని వ్యక్తం చేయాలి రైతులు ఎప్పుడూ చిన్నతో సంతోషం ఉండని ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మరి కాలువలు అలంబర్ చేయడానికి ముందుకు రావడం జరిగింది ఈ రొంబెల మండలంలోనే దాదాపు కోటి రూపాయల వరకు కాలవల ఆధుకరణకు శాంక్షన్ చేయడం జరిగింది అదేవిధంగా నర్సాపేట మండలంలో కోటి ఇరవై ఐదు లక్షలకి కాలువలు బాగు చేయడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది ఇదంతా కూడా రైతులు బాగుండాలి వ్యవసాయం బాగుంటుంది పాడి పంటలు బాగుంటాయి ప్రజలందరూ కూడా ఆర్థిక పరంగా ముందుకెళ్లాలనే కార్యక్రమాన్ని చేపట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు రైతులకు అండగా ఉన్నారు అదేవిధంగా జూన్లో కూడా రైతులకి మరి ప్రపంచ రైతుకి ఎకరానికి ఇరవై లక్షల రూపాయలు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి నిధులు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా తల్లి వందల కార్యక్రమాన్ని కూడా హామీ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది ప్రతి కార్యక్రమాన్ని ముందుండి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తున్నారు ఎందుకంటే తాగునీరు సాగునీరు బాగుంటే సా తాగునీరు కూడా బాగుంటుంది మరి రెండు కూడా కలిసి వెళ్లాల్సిన ప్రయాణం చేయాలి అందువల్ల రైతులు కానీ అదేవిధంగా వ్యాపారస్తులు అందరూ బాగున్నప్పుడే రోడ్లు బాగు చేసుకుంటారు బాగుంటారు ఇవన్నీ బాగున్నప్పుడు పాటి పంట బాగుంటాయి చదువుకుంది బిడ్డలు కూడా బాగా చదువుకుంటారు మన ఉద్యోగాలు వస్తాయి అమరావతి రాజధాని నిర్మించుకోవచ్చు వాళ్ళ నిర్మించుకోవచ్చు అందువల్ల వాళ్ళ రైతులందరూ ఎంతో సంతా ఉన్నారు ఇవాళ వైసీపీ ప్రభుత్వం కానీ వాళ్ళ నాయకులు కార్యకర్తలు పార్టీ మనం ఏ కార్యక్రమాన్ని చేసినా వాళ్ళందరూ కూడా కళ్ళమ్మటి వాళ్ళు ఏడుపులు వస్తున్నాయి వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు చేయలేని పనులు మనం చేస్తాం మరి వచ్చిన పది నెలలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది మరి కాలువలు శుభ్రం చేస్తున్నాం రోడ్లు వేసుకుంటున్నాం మరి గ్రామాల్లో డొంపు రోడ్లు కూడా వేసుకుంటున్నాం వాళ్ళు చేయలేని వాళ్ళు ఎన్నో చేస్తున్నాం కాబట్టి గ్రామాలు చిచ్చు పెట్టి అశాంతిని చేయకూడదామని వాళ్ళు ప్రయత్నం చేస్తారు కానీ ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా సమయం పాటించాలి మన ప్రయాణం అంతా కూడా అభివృద్ధి ప్రయాణం అందరూ కూడా సాంఘిక ప్రయాణం సంక్షేమాల కార్యక్రమాలు ముందు తీసుకెళ్ళాలి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి రెండు కార్యక్రమాలను తీసుకునేటట్టు ప్రజలందరూ కూడా పొందు అదేవిధంగా మరి ఇండస్ట్రీ గారి రావడం వారికి ఉండాలి ముఖ్యంగా రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా చూడండి కొంతమందం పద రైతులు రావడం జరిగింది ఎందుకంటే కాలువలు బాగా చేసుకుంటే మన పంట బాగుంటుందనే ఆలోచన వాళ్ళు ఉంది మరి రైతులందరూ ఇప్పుడే చాలా చక్కటి నవ్వుతో ఇవాళ రావడం జరిగింది ఈ విధంగా రైతులు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి మనం పండించే పంట కూడా గిట్టుబడి రావాలి మరి ధాన్యానికి ఇవ్వడం జరిగింది మొత్తం ఇచ్చాము మరి రెండు నెలలుంటే మిరపాయాలు కూడా అమ్మకుండా మీరు కోల్డ్ చేతులు ఉంచుకుంటే కనుక దానికి కూడా మంచి రేట్ వస్తుంది మిచ్చిని ఉంచుకోమని చెప్తున్నారు తప్పనిసరిగా అందరూ కూడా